నమస్తే, welcome to New T V Telugu. Telangana కాంగ్రెస్లో ఇప్పుడు పీసీసీ రేసులో ఎవరున్నారు, ఆ పదవి ఎవరిని వరిస్తుంది అనే దాని మీద సర్వత్రా ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ బాగా జరుగుతుంది. గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మంచిగా విజయం సాధించడానికి, అలాగే పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ని ఒక స్ట్రాంగ్గా తయారు చేయడంలో అప్పటి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి revanth reddy ఎంతో కృషి చేశారు. ఆయన పీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. ఆయన రెండు వేల ఇరవై ఒకటి జూలై ఏడవ తేదీన ఆ యొక్క బాధ్యతలను స్వీకరించారు. ఇలాంటి సందర్భంలో గతంలో జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి ముఖ్యంగా డిసెంబర్లో జరిగినటువంటి ఎన్నికలు ఏ రకమైనటువంటి ఫలితాలు వచ్చాయో మనం చూసాం. ఎక్కడా కూడా ఎవరు ఊహించినటువంటి రీతిలో ఆ యొక్క తెలంగాణలో ఫలితాలు వచ్చాయి. బీఆర్ఎస్కు ఎదురే లేదు అనుకున్నారంతా. మూడోసారి మళ్ళీ అధికారంలోకి రాబోతుంది అని కూడా గులాబీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు బాగా విశ్వాసాన్ని అలాగే ధీమాను వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అయితే గ్రౌండ్ లెవెల్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నేతలు చాలా కృషి చేసి పటిష్టంగా పార్టీని, పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ని మార్చడానికి, అలాగే క్షేత్రస్థాయిలో పని చేయటానికి చాలా కీలకంగా వ్యవహరించారు అనేది స్పష్టమైంది. ఇటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీలో ఒక నూతన ఉత్సాహం, కొత్త జోష్ అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఇలాంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలు ఎవరికి ఇస్తారు అనే దాని మీద ఒక రకమైనటువంటి కసరత్తు జరుగుతుంది. అది ఒక రకంగా చెప్పాలంటే చాలా పెద్ద టాస్క్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని నామినేటెడ్ పోస్టులను భర్తీ చేసింది కాంగ్రెస్ పార్టీ. ముఖ్యంగా చాలా ఏ ఒక రకమైనటువంటి విధానంతో కాంగ్రెస్ పార్టీ వెళ్తుంది, ప్రజలు ఏ రకమైనటువంటి నమ్మకాన్ని పెట్టుకొని అధికారాన్ని అప్పగించారో ఆ దిశగానే మనం పనిచేయాలి, ప్రజలకు ఒక మంచి పరిపాలన అందించాలి, అలాగే ఇందిరమ్మ రాజ్య స్థాపన కోసం మనం పాటుపడాలి. ఇటువంటి సందర్భంలో చాలా ముఖ్యమైనటువంటి ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఈ పీసీసీ అధ్యక్షుడు ఎవరు ఉండాలి అనే దాని మీద అధిష్టానం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చినట్లు కూడా మనకు తెలుస్తుంది. ప్రధానంగా దాదాపు పన్నెండు మంది ఈ యొక్క పిసిసి అధ్యక్ష రేసులో ఉన్నారు. వారిలో ప్రధానంగా ఆరు పేర్లు అయితే బాగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ, అలాగే ఏది చెప్పినా తూచా తప్పకుండా పాటించినటువంటి వ్యక్తులలో కొంతమందిని సెలెక్ట్ చేయాలి. దానికి సంబంధించి బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ముఖ్యంగా ఎస్సీ బీసీ వర్గాలకు సంబంధించే ఈసారి పిసిసి అధ్యక్ష పదవి అయితే రాబోతుంది అనేది ప్రధానమైనటువంటి వార్తగా మనకి వినిపిస్తుంది. ఇలాంటి సందర్భంలో చాలామంది ఆశావాహులు ఉన్నారు. ముఖ్యంగా చూస్తే కనుక అంజన్ కుమార్ యాదవ్, ఆయన బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వారు. అలాగే మహేష్ కుమార్ గౌడ్, వీరు వర్కింగ్ ప్రెసిడెంట్లుగా ఉన్నారు ప్రజెంట్. అలాగే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన కూడా ఆశావాహుల జాబితాలోనే ఉన్నారు. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మల్లు భట్టి విక్రమార్క కూడా పీసీసీ రేస్లో ఉన్నారు. అలాగే సంపత్ కుమార్, అద్దంకి దయాకర్, వీరంతా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వారు. ఇటువంటి సందర్భంలో గతంలో పీసీసీ అధ్యక్షులుగా ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా revanth reddy కంటే ముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి ముందు పొన్నాల లక్ష్మయ్య, ఇలా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కరూ హార్డ్ వర్క్ చేశారు. ఇప్పుడు కూడా ఒక కీలకమైనటువంటి వ్యక్తిని మనం ఎన్నుకోవాలి. ఇలాంటి సందర్భంలో సంపత్ కుమార్ పేరు, అలాగే అద్దంకి దయాకర్ పేరు కూడా బలంగా వినిపిస్తుంది. ఎందుకంటే అద్దంకి దయాకర్ ఏదైతే తుంగతుర్తి నియోజకవర్గానికి సంబంధించి ఆయనకు టికెట్ ఇవ్వకపోయినప్పటికీ అక్కడ వేరే పార్టీ నుంచి వచ్చినటువంటి సామ్యుల్ అనే వ్యక్తికి కోఆపరేట్ చేసి ఆయన విజయానికి దోహదపడ్డారు. అక్కడ ఒకసారి నిరాశ. అలాగే వరంగల్ పార్లమెంటు స్థానానికి సంబంధించి ఎస్సీ నియోజకవర్గానికి కేటాయించబడింది, అది ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అది. ఇలాంటి సందర్భంలో వరంగల్ పార్లమెంటు బరిలో కాంగ్రెస్ పార్టీ తరపున అద్దంకి దయాకర్కు అవకాశం లభిస్తుంది అని భావించారు అందరూ. కానీ పాపం అక్కడ కూడా ఆయనకు మొండి చేయ. ఇలాంటి సందర్భంలో పిసిసి అధ్యక్ష బాధ్యతలు ఆయనకిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆయన ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నేత, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రధానమైనటువంటి అనుచరుడిగా ఉన్నారు. అలాగే సంపత్ కుమార్, మహేష్ కుమార్ గౌడ్ పేర్లు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ఇలాంటి సందర్భంలో ఎవరిని సెలెక్ట్ చేస్తారు అనేది ప్రధానమైనటువంటి విషయం.
ఇటువంటి సందర్భంలో ఎంతోమంది తెర మీదకి వచ్చారు, ఎంతోమంది తమ తమ ప్రయత్నాలు చేసుకుంటున్నారు. ఇందులో సీనియర్ నాయకులు కూడా ఉన్నారు. వి హనుమంతరావు కూడా పిసిసి అధ్యక్ష రేసులో ఉన్నారు. ఆయన ఇప్పటికే ఖమ్మం పార్లమెంటు స్థానం నుంచి నేను పోటీ చేస్తాను, కానీ నన్ను పార్టీలో ఉన్నటువంటి కొంతమంది తొక్కేస్తున్నారు, నన్ను రాజకీయంగా అనగద్రొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు, నేను పార్టీ కోసం ఎంతో శ్రమించాను, ఎంతో కష్టపడ్డానని చెప్పి ఆయన ఢిల్లీ వేదికగా మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మరీ చెప్పారు. సో ఇలాంటి సందర్భంలో చాలా ముఖ్యమైనటువంటి టాస్క్గా ఇది మారింది. ఎందుకంటే తెలంగాణలో ఏర్పడుతున్నటువంటి మారుతున్నటువంటి రాజకీయ సమీకరణాలు కావచ్చు, అక్కడ వినిపిస్తున్నటువంటి మారుతున్నటువంటి ఆ యొక్క విధానం కూడా కావచ్చు. ఎందుకంటే ఇప్పటికే గులాబీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వలస వెళ్తున్నారు నాయకులు. సో ఇలాంటి సందర్భంలో పిసిసి అధ్యక్షుడిగా ఎవరిని నియమించాలి? ఇక్కడ మైనార్టీ నుంచి కూడా ఇద్దరు ముగ్గురు పోటీలో ఉన్నారు. సో మొత్తానికైతే సంపత్ కుమార్, మహేష్ కుమార్ గౌడ్, అలాగే అద్దంకి దయాకర్, ఈ ముగ్గురు పేర్లైతే చాలా ప్రధానంగా వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి త్వరలోనే నిర్ణయం తీసుకోబోతున్నారు. ఎందుకంటే పార్లమెంటు ఈ ఎన్నికల ఫలితాల అనంతరం ఖచ్చితంగా నియమించాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి ఇప్పుడు ప్రజెంట్ పిసిసి ఆయనే బాధ్యతలు చూస్తున్నారు. సో ఇలాంటి సందర్భంలో ఆ యొక్క నామినేటెడ్ పోస్టులు కానీ ఇతర పోస్టులు కొన్ని ఉన్నాయి, వాటిని భర్తీ చేయాలి. ఎందుకంటే ఎవరైతే కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ కోసమే జెండా మోసినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వారిని మనం ఆదుకోవాలి, ఆదరించాలి, ప్రాధాన్యత ఇవ్వాలి అనే దిశగా అధిష్టానం అయితే నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తానికైతే పిసిసి అధ్యక్షుడు ఎవరు, తెలంగాణకు సంబంధించి కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలు ఎవరికి అప్పగిస్తారు అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది.